చాలా చాలా నాకు చాలా రోజులు నాకు బాగా తెలుసు.
ఫరూక్ గారు స్పీచ్ అయినాక అందరూ భోజనం చేసుకోండి అమ్మా.
రెండు రెండే చాలామంది మహిళలు భోజనాలు చేసిపోతా ఉన్నారు.
భోజనాలు కూడా అందరికి ఏర్పాటు చేశారు.
ఒక ఇన్సిడెంట్ నాకు మర్చిపోయింది, చౌదరి గారు మాట్లాడినారు దాకా. రెండు వేల ఒకటిలో చౌదరి గారు చైర్మన్గా ఉన్నారు. చౌదరి గారు చైర్మన్గా ఉన్నప్పుడు నేను మున్సిపల్ మినిస్టర్గా ఉన్నా. మున్సిపల్ మినిస్టర్గా ఉన్నప్పుడు ఒక మున్సిపల్ హై స్కూల్ పోయినా నేను నంద్యాలలో. నేను నంద్యాలలో మున్సిపల్ హై స్కూల్ పోయినప్పుడు నంద్యాలలో మున్సిపల్ హై స్కూల్ పోయినప్పుడు ఇట్లనే ఒక ఉర్దూ స్కూల్ పోయినా. ఇక్కడ మహిళలు ఆడబిడ్డలతో కూర్చున్నారు, పేదవారు, కష్టజీవులు, ఇళ్ళలో ఎక్కడైనా పనిచేసే బతికే వాళ్ళే వాళ్ళు. మున్సిపల్ హై స్కూల్ నేను పోతే మధ్యాహ్నము ఆడపిల్లలు ఉన్నారంతా. అప్పటికే మేము మధ్యాహ్న భోజనం గవర్నమెంట్ స్కూల్ ప్రవేశ ప్రవేశపెట్టాం, కానీ మున్సిపల్ హై స్కూల్లో ప్రవేశపెట్టలే. మేము పోయిన తర్వాత పిల్లలంతా నిలబడి నిలబడినారు. అప్పుడు హెడ్ మాస్టర్ని అడిగా నేను, పిల్లలు ఎందుకు నిలబడ్డారని. అంటే లేదు సార్, వాళ్ళు భోంచేయలే, నీళ్లు తాగనిపోతున్నారు అన్నారు. ఎంతమంది పిల్లలు ఉన్నారు? దాదాపుగా నలభై నలభై యాభై మధ్యలో ఉన్నారు. మొత్తం ముస్లిం పిల్లలే. నేను ఒక్కొక్కరిని పోయి అడిగా వాళ్ళ స్థితిగతుల గురించి. ఒక్కరు కూడా మధ్యాహ్న భోజనం ఉండదు, ఉదయం భోజనం ఉండదు. రాత్రి తల్లిదండ్రులు సంపాదించిన రెండు వందలు మూడు వందల రూపాయలు తీసుకొస్తే వాళ్ళు కడుపు నిండా తినగలుగుతారు, లేకపోతే అది కూడా లేదు, ఉపాసం ఉంటారు. మరి ఆ పరిస్థితి ఇక్కడ కనపడతా ఉంది నాకు. దాదాపుగా చాలా సంవత్సరాల తర్వాత మళ్ళా చౌదరి గారు నేను ఇక్కడికి రావడం జరిగింది. చౌదరి గారు మున్సిపల్ చైర్మన్గా ఉన్నప్పుడు ఆయన ఒక ఆదర్శ వ్యక్తి. ఆయన ఆయన ఒక ఐడియాలజీ ఉంది, ఆయన దగ్గర ఒక విజన్ ఉంది. చంద్రబాబు నాయుడు గారు నాతో చెప్పారు, నేను మున్సిపల్ మినిస్టర్, చౌదరి ఆడ చైర్మన్గా బాగా పనిచేస్తా ఉన్నాడు, జన్మభూమి ఒక కార్యక్రమం ఏర్పాటు చేశాడు, దీన్ని మనం అంతా స్టేట్కి అంతా అప్లికబుల్ చేద్దాము, ఒక ఆదర్శవంతంగా చేసుకుందాము, చౌదరి కార్యక్రమం బాగా చేస్తారు అని చెప్తే అప్పుడు రాష్ట్ర వ్యాప్తంగా కూడా జన్మభూమి కార్యక్రమం ఈయనను ఆదర్శవంతంగా చేసుకుని చేయడం జరిగింది. చౌదరి గారిని ఆదర్శవంతంగా చేసుకోవడం జరిగింది. అదే రకంగా ఈ మున్సిపల్ హై స్కూల్లో కూడా మధ్యాహ్న భోజన పథకం కూడా ఆ రోజు ఏర్పాటు చేయడం జరిగింది. ఎందుకంటే ముస్లిం పిల్లలు మీకు తెలుసు, మన జీవనం మనకు తెలుసు. మరి అందరూ కూర్చున్నాం. నేను వచ్చేటప్పుడు ఫ్లెక్సీ చూసా, ముస్లింలకు పది సీట్లు ఎమ్మెల్యే సీట్లు, రెండు ఎంపీ సీట్లు నిలబడాలా. నిలబడే తాహత ఎవరికైనా ఉందేమో? నిలబడగలుగుతాడా? ఊరికే మాట్లాడితే అవుతుందా? నేను తొమ్మిది సార్లు నిలబడితే, ఇది తొమ్మిదో సార్లు నిలబడతా ఉన్నా నేను. నా బాధలు తెలుసు. చాంద్ బాషా శాసనసభ్యుడిగా నిలబడినాడు, సార్ నిలబడినాడు మూడు సార్లు నాలుగు సార్లు. ఏ సామాన్యమైన పని అది? మా ముస్లింల తాహత ఉందా? కోరడం పెద్ద సంగతి కాదు. మన ప్రభుత్వానికి మన సమాజానికి ఏం చేయాలి అనేది కోరకాలి. ఎవరో ప్రతి ఒక్కడు కూడా ఫ్లెక్సీలు వేసి నిలబడతారంటే ఎట్లయితుంది?
పది సీట్లు కావాలంటే పది సీట్లలో చంద్రబాబు గెలిచి రావాలి కదా, మనకు పని చేయాలి కదా. గెలిచేవాడు ఉన్నాడా? ఇది సామాన్యమైన పనే. ఊరికే ఫ్లెక్సీలకే ఇది ఒక గేమ్. ఇది ఎవరు జగన్ జగన్మోహన్ రెడ్డి గారు ఆయన ముందుగా నాలుగు సీట్లు ఇచ్చాడు కాబట్టి నేను నాలుగు సీట్లు ఇచ్చాను కాబట్టి చంద్రబాబు నాయుడు గారు వచ్చి ఇవ్వలేదని చెప్పి చెప్పడానికి ఆయన ఒక డ్రామా క్రియేట్ చేస్తారు. అది మా మా ఆయన ఆయన డ్రామా అందరికీ బాగా తెలుసు. ఇది ఒక బస్సుని ఏర్పాటు చేసి బస్సు తీసుకొని తిరుగుతున్నారు. నిన్న కర్నూలు పోతే బస్సులో ఆరు మంది ఉన్నారు, తప్పనించి ఎవరు లేరు. ఎవరు ప్రజలు రిసీవ్ చేసుకుంటారు? ఇప్పుడు ఇంతమంది స్కీమ్ చెప్పారు, స్కీమ్ల గురించి చెప్పారు. ఈ స్కీమ్లన్నీ ఎవరు ప్రవేశపెట్టారే? అన్ని ఎన్టీ రామారావు గారు, చంద్రబాబు నాయుడు గారు ప్రవేశపెట్టడం జరిగింది. ఒక్క స్కీమ్ అయినా చేశాడా? మరి దాకా అడిగారు చౌదరి గారు, పదిహేను ఇరవై ముప్పై ఐదు సంవత్సరాల క్రితం నేను ఇక్కడికి వచ్చా. అప్పుడు అన్వర్ హుదా అని చెప్పి కూడా ఒక ఎస్పీ ఇక్కడ ఉన్నాడు. ఆయన చాలా మందికి మర్తుందో లేదు, చాలా మంది జ్ఞాపకం ఉందో లేదు. ఈద్గాలో ఒక ఇన్సిడెంట్ జరిగింది. ఈద్గాలో గొడవ జరిగింది. ఎన్టీ రామారావు గారు నన్ను పిలిచి అనంతపురం ఈద్గాలో గొడవ జరిగింది, ఎవరో ఫైరింగ్ చేశాడని కనుక్కో అని చెప్పారు. నేను ఇమీడియట్గా అనంతపురంకి వచ్చా. అనంతపురంకి వచ్చి ఎస్పీతో గెస్ట్ హౌస్లో మాట్లాడా, ఏమి ఇక్కడ ఫైరింగ్ జరిగిందట అని. సార్ ఇక్కడ ఫైరింగ్ జరిగిందంటే ఒక మా ఒక వక్ఫ్ బోర్డు మెంబరు ఆయన ప్రశ్నిస్తే నన్ను ప్రశ్నిస్తారా అని చెప్పి కాల్చడానికి పోయినాడు అని చెప్పి చెప్పి చెప్పడం జరిగింది. ఏదైనా కానీ దాని మీద సమగ్రమైన ఒక రిపోర్ట్ ఇవ్వమని చెప్పి చెప్పాను ఆ రోజు. అప్పుడు ఆ సమగ్రమైన రిపోర్ట్ ఇచ్చిన తర్వాత మీకు తెలుసు ఆ వ్యక్తి ఎవరు, జరిగింది ఇన్సిడెంట్ అంటే ఏమో మీకు అందరికీ బాగా తెలుసు. అదేవిధంగా ఈ రాజు ఇందాక చెప్పారు, వక్ఫ్ బోర్డు స్థలాలు చాలా ఉన్నాయి ఇక్కడ. వక్ఫ్ బోర్డు స్థలాలు మసీదు కట్టుకొని ఇవ్వడం లేదని. మీరు మసీదు కావాలంటే చంద్రబాబును గెలిపేయండి, దాదాపు కోటి రూపాయలు ఇప్పిస్తాం. షాదీఖానా కావాలంటే అది కూర్చున్నాడు ఆత్మకూరు రెండు కోట్ల రూపాయలు ఇచ్చాం షాదీఖానా ఆత్మకూరు. వాస్తవం కాదు అడగండి, మీరు ఏర్పాటు చేయండి. చౌదరి గెలవాలి కదా, ఎవరు ఇస్తే ఇవన్నీ వస్తాయి. నంద్యాలకు ఒక్కొక్క మసీదుకి యాభై లక్షలు, డెబ్బై లక్షలు, కోటి రూపాయలు, రెండు కోట్ల రూపాయలు ఇచ్చాం. షాదీఖానా రాష్ట్ర వ్యాప్తంగా ఏర్పాటు చేశాం. షాదీఖానా పెళ్లి చేసుకున్న తర్వాత మనకు ఉన్నదా? గవర్నమెంట్ స్థలాలు ఇచ్చాం. ఇందాక సోదరుడు చెప్పాడు, రెసిడెన్షియల్ స్కూల్స్ తీసుకొచ్చి పెట్టాం ఆడపిల్లలు మగపిల్లలు. కానీ ఎవరు మొదలు పెట్టారు? ఎన్టీ రామారావు గారు మొదలు పెట్టారు. అది పంతొమ్మిది వందల ఎనభై ఐదులో మొట్టమొదటిసారిగా కర్నూలులో, నిజామాబాద్లో, గుంటూరులో ఏర్పాటు చేశాం. మూడు రీజన్స్ మూడు ఉండాలని చెప్పి ఆ దాన్ని ఆదర్శవంతంగా తీసుకొని ఈరోజు ఈ స్థాయికి వచ్చినాయి. లేకపోతే ఆ రోజు ఏడ ఎక్కడున్నాయి? ఆ రోజు రెసిడెన్షియల్ స్కూల్స్ అంటే ఆ గురుకుల పాఠశాల బీసీలకు ఏర్పాటు చేస్తున్నామంటే క్యాబినెట్లో డిస్కషన్ వచ్చిన తర్వాత నేను అడిగా, సార్ మా ముస్లింలకు కూడా ఇస్తే బాగుంటుందని చెప్తే అది ఒప్పుకోవడం జరిగింది. అంటే మనం ఈరోజు తెలుగుదేశం పార్టీ కమిట్మెంట్గా మనకు పనిచేస్తూ ఉంది. ఈరోజు చౌదరి గారు వస్తేనే ఇక్కడ ప్రాంతం ప్రశాంతంగా ఉంటుంది, లేకపోతే ప్రాంతం ప్రశాంతంగా ఉండదు. మనకు తెలుసు వక్ఫ్ బోర్డు స్థలాలు ఉన్నాయి, దాన్ని కాపాడుకోవాల్సిన అవసరం ఉంది. దాన్ని ఒక షాదీఖానా ఏర్పాటు చేయండి. మీరు వద్దనేటోళ్ళు ఎవరు? దాని ప్రభుత్వం వచ్చిన తర్వాత, చంద్రబాబు నాయుడు గారు వచ్చిన తర్వాత మీకు ఎంత కావాలో అడగండి, ఇస్తాం. మసీదు కావాలన్నాడు ఆ రజాక్ గారు, మీకు మన దగ్గర అంత స్తోమత లేదు కట్టుకోవాలంటే ప్రభుత్వం మనకు ఆదర్శవంతంగా ఇవ్వాలా? ప్రభుత్వం ఇస్తేనే కదా డబ్బులు వచ్చేది. మనం ఎందుకు ఎంతమంది మనం డబ్బాలు పట్టుకొని చందాలు వసూలు చేసుకుంటాం? సుమారు విడిచి చందాల్లో మనం అడుక్కుంటా ఉంటాం మసీదు శుక్రవారం పూట. ఆ పరిస్థితి వద్దు. ప్రభుత్వం మీకు పనిచేస్తుంది. ప్రభుత్వం వచ్చిన తర్వాత తెలుగుదేశం పార్టీ కార్యక్రమాలు చేపడుతుంది. కాబట్టి తెలుగుదేశం పార్టీ ఒక కమిట్మెంట్గా పనిచేసి ఆ చౌదరి గారు ఎటువంటి పని చేశారని చెప్పాల్సిన అవసరం లేదు. ఆయన ఆదర్శవంతంగా తీసుకునే మనం చంద్రబాబు నాయుడు గారు ఆదర్శవంతంగా తీసుకుని ప్రతి శుక్రవారం చంద్రబాబు నాయుడు గారు మన సమావేశం ఏర్పాటు చేసేవారు. హైదరాబాద్ హైటెక్ సిటీ ఏ విధంగా ఏర్పాటు చేయాలా, ఎవరెవరికి అలాట్మెంట్ చేయాలా, హైటెక్ సిటీ నామ రూపకల్పన ఎట్లా చేయాలని చెప్పి చేయడం జరిగింది. కానీ ఈరోజు ఏమొచ్చింది, రాష్ట్రం ఏమైంది? నిన్నగాక మొన్న ఒక ఇన్సిడెంట్ చూశాను నేను, దాన్ని దయచేసి వినాలా. మనం రంజాన్ వస్తే, బక్రీద్ వస్తే ఈద్గాకో మసీద్కో పోతాం. అది హిందువులు వస్తే దేవాలయాలు పోతారు, ముస్లిం క్రిస్టియన్లు అయితే చర్చికి పోతారు. కానీ జగనన్న గారు ఏం చేశారు, దేవాలయాన్ని ఇంటికాడ తీసుకొచ్చినాడు. ఎంత పెద్ద మనుషులు చూడండి, ఆయనే దేవాలయం కట్టించి ఆయనే దేవ ప్రార్థన చేశారు ఆయన ఇంటికాడ. ఎక్కడ ఉంది అది సంస్కారం? సంస్కారవంతుడు ముఖ్యమంత్రి. ఎవడన్నా ఇంటికాడ దేవాలయం పోకుండా ఇంటికాడనే దేవుని కట్టుకుంటాడా? అది హాస్యాస్పదమైంది. పిచ్చోడు కాకపోతే ఏమంటారు? పిచ్చోని చేతులు రాయించినట్టు అయిపోయింది ప్రభుత్వం. కాబట్టి ప్రభుత్వం మారాలా, చంద్రబాబు నాయుడు గారి నాయకత్వం రావాలని చెప్పి మళ్ళీ కోరుకుంటూ ఇప్పుడే కార్యకర్తలు అయిపోయింది. చాలా విషయాలు చాలామంది చెప్పారు, దాన్ని మళ్ళీ రిపీట్ చేయదలుచుకోలేదు. కాబట్టి ఈరోజు ఈ కార్యక్రమంలో మరి జాయినింగ్స్ ఉన్నాయి కాబట్టి వారికి అందరికీ రమ్మని, వేదిక మీదకి రమ్మని వచ్చి మీరు వారు మీకు సన్మానం చేస్తారు, తెలుగుదేశం పార్టీ కండువా వేస్తారు, దాన్ని స్వీకరించవలసిందిగా కోరుతా ఉన్నాను. జై హింద్, జై తెలుగుదేశం.